V News Telangana news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ బీసీ విద్యార్థులు బీసీ బడి ఆధ్వర్యంలోని బీహార్ హైకోర్టు తీర్పు నేపథ్యంలో కులగణన అవరోధాలు పరిష్కారాలు అనే అంశంపైన ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో high court retired judge justice Chandrakumar, మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు, vice principal of arts college professor Ram B Shepherd, B C ఉద్యోగ సంఘాల అధ్యక్షులు కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యంగా కులగణన అనేది బీసీ వర్గాలు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాయి. బ్రిటిష్ గవర్నమెంట్లోని పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు కల కులగణన చేయటం జరిగింది. తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం కారణంగా కులగణన ఆగిపోయింది అన్నారు. ఇండిపెండెంట్ ఇండియాలో ఎస్సీ ఎస్టీలకు కులగణన చేస్తున్నారు. బీసీల విషయానికి వచ్చేసరికి కులగణన చేయకుండా దాన్ని దాటవేస్తున్నారు. కులగణన అనేది జాతీయ స్థాయి అంశంగా మారింది. దాంతోపాటు రిజర్వేషన్లు కూడా బీసీ జనాభాకు అనుగుణంగా పెంచాలి. కులగణన చేయటం వల్ల డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎవరు లబ్ధి పొందారు, ఎవరు లబ్ధి పొందలేదు అనేది తెలుస్తుంది. ఏ కులాలు అయితే లబ్ధి పొందలేదో వారికి అనుకూలమైన ప్రణాళిక చేయటానికి కులగణన వీలు పడుతుంది అన్నారు. ఇది ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వాలు గుర్తించాలన్నారు. సామాజిక న్యాయం అందాలంటే కులాల వారీగా లెక్కలు తీయాలి. అనేక కమిషన్లను ప్రభుత్వాలు నిర్వహించాయి. కానీ ఏ పార్టీలు కూడా ఏ కోర్టులు కూడా కులగణన చేయలేకపోయారన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ప్రతి పార్టీ బీసీ కులగణన నిర్వహిస్తామని, రిజర్వేషన్లను పెంచుతామని చెప్పారు. ఆ బీసీల అభివృద్ధి దిశగా ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు.
చాలా కొన్ని హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కోర్టు
చాలా చర్చ జరగడం వింటూ ఉన్నా. అసలు ఎందుకు ఈ కులగణన?
ఎస్సీ బీసీ రిజర్వేషన్లు యాభై శాతం దాటొద్దని సీలింగ్ పెట్టడం జరిగింది. పెడుతూనే ఏం చెప్తున్నాడు? క్వాంటిఫైబుల్ డేటా, ఆమోదించదగినటువంటి డేటా కానీ సరైన.
సమాజం అనేది కులాల సమాహారము. కులగణన అనేది సామాజిక న్యాయంతో ముడిపడినటువంటి అంశం. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వెనుకబడ్డ వర్గాలు కులగణన జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు ఏదో ఒక సాకు చూపించి ఈ కులగణనను పోస్ట్పోన్ చేస్తూనే ఉన్నాయి. మరి ఈరోజు కులగణన అనేది ఒక జాతీయ స్థాయి అంశంగా మారడం జరిగింది. మొన్న రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో కూడా కులగణన చేసి బీసీ కమిషన్ రికమెండేషన్ ఆధారంగా స్థానిక సంస్థల్లో ఇప్పుడున్న ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో మరి ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సివిల్ సొసైటీ కోరుతూ ఉంది. ముఖ్యంగా కులగణన చేసినట్టయితేనే మరి అట్టడుగు వర్గాలకు న్యాయం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా సామాజిక అభివృద్ధి ఫలాలు కూడా వాళ్ళకు అందడం జరుగుతుంది. వారు కూడా ఈ దేశంలో ఒక భాగస్వాములమే, అదేవిధంగా ఈ ఫలితాలు కూడా మాకు కూడా అందుతాయని చెప్పేసి ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది. మరి కులగణన అనేది ఈ దేశ సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడే అంశం. కొంతమంది ఈ కులాన్ని కులగణన వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు. వాస్తవానికి సెన్సస్లో మనము ప్రాంతము, భాష, అదేవిధంగా మతాన్ని గురించి కూడా ఎన్యుమరేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు కూడా మనం ఎన్యుమరేట్ చేస్తున్నాం. కేవలం బీసీ కులాల ఎన్యుమరేట్ చేస్తేనే ఈ దేశం యొక్క సమైక్యతకు, సమగ్రతకు భంగం కలుగుతుందని చెప్పడం కూడా భావ్యం కాదు. అదేవిధంగా కులగణన చేసినట్టయితే మా ముఖ్యంగా మెరిట్ దెబ్బతింటుందని చెప్పి కొంతమంది భావిస్తుంటారు. బట్ అది కూడా వాస్తవం కాదు. మెరిట్ అనేది ఒక రిలేటివ్ కాన్సెప్ట్. ముఖ్యంగా సరి అయినటువంటి కండిషన్స్ కల్పిస్తే ప్రతి ఒక్కరు కూడా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. మరి అదేవిధంగా కొంతమంది అగ్రవర్ణాల వారు చూసినట్టయితే మేనేజ్మెంట్ కోటాలో మరి సీట్లు తీసుకొని వస్తున్నారు. మరి దానికి ఎలాంటి మెరిట్ ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా ఏం మెరిట్ ఉందో, మరి ఓబీసీల కంటే ఎంత మెరిట్ ఉందో అనేది మనం ఇప్పుడు సివిల్స్లో చూస్తూ ఉన్నాం అన్ని పరీక్షల్లో. కాబట్టి అవన్నీ కూడా కరెక్ట్ ఆర్గ్యుమెంట్స్ కావు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి సెన్సస్లో అదేవిధంగా రాష్ట్రాలకు ఉన్న తమ అధికారాలను ఉపయోగించి ఈ కులగణన చేసి అట్టడుగున కులాల వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.